ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇప్పుడు తీసుకుంటే 10,000, కావాల్సిన 15,000.
చూడాలి.
మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ రేవంత్ రెడ్డి గారు 11, 13 నెలల పాలన ఏ విధంగా ఉందో గ్రామస్తులకు, ప్రజానికానికి చాలా తెలుసు. కానీ మరొక్కసారి రైతు లేని రాజ్యం లేదు అని చెప్పినటువంటి మన రేవంత్ రెడ్డి గారు మరొక్కసారి మాట తప్పి ఎన్నో మాటలు చెప్పి సభలల్లా 15 మన కేసీఆర్ గారు ఇచ్చినటువంటి 5,000 సరిపోవు, 7,500 ఇస్తా అని చెప్పినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాట తప్పి మన క్యాబినెట్లో మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారు మీకు ఇదే నిదర్శనం అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. మరొకసారి రైతులు మోసం చేసినటువంటి ప్రభుత్వాలు ఎక్కడా నిలబడలేదని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. దాని కార్యక్రమ భాగంలోనే 15,000 ఇస్తానటువంటి మాట నువ్వు నిలబెట్టుకోవాలి. మరొకసారి ఇలా గత ప్రభుత్వం మా కేసీఆర్ గారు రైతులను గుర్తించి రైతు బీమా, రైతు రుణమాఫీ అన్ని విధాలుగా చేస్తున్నటువంటి గత ప్రభుత్వం మీరు మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిర్రు. కానీ ఇప్పటికైనా మీరు మాట తప్పకుండా మీరు ఏమంటారు, మాట తప్ప మనమే నింపమంటున్నారు. కానీ రైతులను నట్టేట ముంచినటువంటి ఈ ప్రభుత్వం ఇప్పటికీ 2 సార్లు 2 పంటలైనాయి, అయినా రైతు బంధు రాలేదు, రైతు బీమా రైతు బాగా కష్టాలు వచ్చినాయి. అయినా మీరు ఆఫీసులలో కూర్చొని లెక్కలేసి ఏం చెప్తా ఉన్నారు, మీకే తేవాలి. ఏం చెప్తున్నారు, అయ్యా 2 పంటలు సరిపోవు, 3 పంటలు ఇవ్వాలని చెప్పినటువంటి వ్యక్తివి ఇవాళ ఏం చెప్తున్నావు, మన ఒకటే పంటకి ఇస్తాం, వరి పంటలకు రెండింటికి ఇస్తాం, రాగలకు ఒకటే పంటకి ఇస్తామని చెప్తా ఉన్నావు. కానీ ఇప్పటికైనా నువ్వు మార్చుకొని గత ప్రభుత్వం ఏ విధంగా ఇచ్చిందో ఆ విధంగా నువ్వు రుణం మనం దీన్ని కొనసాగించాలని చెప్పి ఈ రోజు మా మండల పార్టీ ఆధ్వర్యంలో, కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా గుమ్మడిదల మండలం నుంచి ఇంత పెద్ద ఎత్తున రైతులు వచ్చి రైతులకు మద్దతుగా తెలుపుతున్నటువంటి నాయకులకు మరొకసారి.
చదువుతారు అన్నట్టు. రేవంత్ రెడ్డి చెప్తే నమ్మరు కదా, సోనియా గాంధీ చెప్తే నమ్ముతారు, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ చెప్తే నమ్ముతారు. మన ఇవాళకు ఒకటి ఆలోచన వచ్చింది, ఎట్లా కొట్టాలి కేసీఆర్ని. బాగా కూర్చొని ఆలోచన చేసారు. ఏం చేసారు? అరే కేసీఆర్ బై 5,000 10,000 ఇస్తుండు, మనం ఏమనాలి, 15,000 ఇవ్వాలనేది ఆశ పెట్టిరు, ఆశ పెట్టిరు. అరే ఒక్కటి కాదు ఆశ, ప్రతి అంశం కేసీఆర్ రైతు బీమా ఇచ్చిండు. ఇంకోటి ఏమి ఇచ్చిండు? కళ్యాణ లక్ష్మి. ఎప్పుడైనా వీళ్ళు సిగ్గు లేని వాళ్ళకు 60 సంవత్సరాలు పాలించిన వాళ్ళకు పెళ్ళి అయితే ఒక 5,000 అని ఆలోచన ఉన్నదే, అది కూడా కేసీఆర్ ఆలోచన. 50,000 75,000 చేసిండు, 70,000 లక్ష చేస్తుండే, మళ్ళీ వస్తే 1.5 లక్ష చేస్తుండో, బంగారం ఇస్తుండో, ఉన్న లక్ష ఇచ్చినా తృప్తి పడుతుంది మేము. దాన్ని ఏం ఆశ పెట్టారు మనకు? లక్ష తులం బంగారం ఇస్తాం. ఏమో వారిని ఎట్లా నమ్మినామేమంటే ఇంకా ఇంకా నమ్ముకుంటూ పోతే ఎట్లనే ఇవన్నీ. నిజంగా జనం చాలా సంవత్సరం కాలంలో ఇవన్నీ మోసపోయిన మాట వాస్తవం. రైతులు మోసపోయారు. ప్రతి ఒక్క అంశం పెన్షన్ వాళ్ళు, అవ్వా ఈ కేసీఆర్ ఎన్ని ఇస్తుండు 2,000, నేను ఎన్ని ఇస్తా, ఇవన్నీ 4,000 ఏళ్ళు చూపించిండు, కథం వాడు సీట్ ఎక్కిండు, దొంగ మాటలు చెప్పిండు. ఇవన్నీ ఎన్నిసార్లు దొంగ అని తిట్టాలి నేను చెప్పు, నేను ఎన్నిసార్లు దొంగ, మొన్న రుణమాఫీలో తిడుతుంది. ఇప్పుడు ఈ అంశం తీసుకుంటుంది, పెన్షన్లు మోసం చేసేవి, ఏం చేసినారో మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు రాగానే ఫామ్ నింపుకుంటే మళ్ళీ ఇందిరమ్మ ఇంటికి పోయి ఫోటోలు దించబడుతుంది. ఎందుకురా బాబు అబద్ధాలు చెప్తావు, మా కర్మరా బాబు, ఇంకా 4 సంవత్సరాలు మనం ఉండాలి. అందుకే ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈరోజు రేపు స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, ప్రజలు మనం వైపు చూస్తున్నారు, మీరేం ఆధారపడద్దు. మండల పార్టీ తరఫున నేను కానీ గోవర్ధన్ రెడ్డి కానీ ఇంకా ముఖ్య నాయకులందరం కూడా మీ ఇంటికి వస్తాం, మీ ఊరికి వస్తాం, ఇల్లు తిరుగుతాం. ఖచ్చితంగా మీరు కూడా మన కార్యకర్తలు అధైర్యపడొద్దు. కేసీఆర్ పార్టీ అంటే ఈరోజు మళ్ళా కేసీఆర్ని ఇంట్లోకి వెళ్ళి తీసుకొచ్చి కుర్చీలో పెట్టించుకున్న రోజు వస్తుంది కాబట్టి మనం కూడా రేపు స్థానిక ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త కూడా మోటివేట్ కండి, రేపు నిలబడాలి, అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జనాలకు బోండి మోసం చేసిన విషయాలు చెప్పండి. ఇంకొకటి, సోషల్ మీడియా ఈరోజు చాలా హల్చల్ నడుస్తుంది. ప్రతి
ఎంపీటీసీలకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారం అని తెలియజేసుకుంటా ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే కళ్ళబొల్లి మాటలు చెప్పింది. పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు మేలు చేస్తామని చెప్పేసి ఆ రోజు వాగ్దానాలు ఇచ్చి 216 హామీలు ఇచ్చారు మేనిఫెస్టోలో. ఇప్పటి వరకు ఒక్కటి కూడా అమలు చేయలేకపోయారు. ఇది ఎంతవరకు వాళ్ళకి ఎంత ప్రజలను వంచడం, ఇది వాళ్ళకు నైజం, అది వాళ్ళ నైజమే కాంగ్రెస్ది. నిజానికి 7,500 కోట్ల రూపాయలు కేసీఆర్ గారు డిజాల్వ్ అయ్యే ముందు ఆయన శాంక్షన్ చేసినటువంటి ఫండును నువ్వు రైతు ఏది రుణమాఫీ కింద తీసుకున్నాం. మరి రైతు బంధు ఇస్తా అని చెప్తుంది, ఇప్పటి వరకు ఇవ్వకపోతుంది. 3 పర్యాయాలు అవుతుంది ఇప్పటికి ఈ కాలానికి. యాసంగి వస్తుంది 3 సార్లు ఇంతవరకు ఇవ్వకపోతుంది. నువ్వు 15,000 అంటావు, ఇప్పుడేమో మళ్ళీ మొన్న క్యాబినెట్లో 12,000 అంటున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అండి? రైతులు అంటే అంత చులకనైపోయిందా మీకు? ఈరోజు వాళ్ళు అన్నం పెట్టే రైతన్నలు వాళ్ళు మనకి, వాళ్ళు లేకపోతే, వాళ్ళు పండించకపోతే మనం ఏం తింటాం? జనాలు ఎక్కడ పోయి ఏమవుతున్నారు? సమాజం ఎటుపోతున్నారు? అసలు అన్ని రకాలుగా ప్రజలను ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వము నిమ్మకు నీరెత్తినట్టు దున్నపోతు మీద వాన పడ్డట్టున్నది. వాళ్ళు మాట్లాడిన మాటలకే చేతలకు పొంతం లేదు. వాస్తవానికి కేసీఆర్ గారు పేద బడుగు బలహీన రైతుకొని ఆయన చేసినటువంటి పథకాలు ఎన్నో ఉన్నాయి. అట్లాంటి పథకాలు రైతులకు మేలు చేయాలి. ఫస్ట్ ముందు రైతులకు మేలు చేసిన తర్వాత మీరు తర్వాత ఆలోచన చేయాలి. పాలకంలో ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళకు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. దయచేసి సన్నకారు చిన్నకారు రైతులని కాదు, రైతులందరికీ 15,000 సంవత్సరానికి చెల్లించే విధంగా మీరు చొరవ తీసుకోవాలని చెప్పేసి, లేకపోతే మేము బీఆర్ఎస్ పార్టీ తరఫు నుండి నిరంతరంగా ఉద్యమిస్తాం, మిమ్మల్ని వెన్నంటి తరుముతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్ద
రైతు బంధు ఇస్తలేడు సార్, ఇవాళ రైతు బంధు లేదు. ఎట్లా దున్నుకున్నాలి? 2 ఎకరాల భూమి ఉన్నది నాకు. 4000 పెన్షన్ ఇస్తానంటే అది లేదు నీకు, ఇదివరకు లేదు. ఎట్లా చేయాలి చెప్పండి? అన్నీ చెప్తీవి నువ్వే, ఇవాళ ఇది ఇస్తలేవు అది ఇస్తలేవు, ఎందుకు సార్ నువ్వు ఇక ఉండి కూడా పని చేస్తున్నా పని చెప్తలేరు, ముసలోడైనా పోరా అంటున్నారు.
నీ పేరేం పేరు?
ఎట్లా చేయాలి చెప్పండి?
ఇట్లా ముఖం మంచి జర మంచి పెట్టు మాకు. ఏం పేరు? ఏం పేరు?
నా పేరు రాములు. అది నాకు 2 ఎకరాల పొలం ఉన్నది, దున్నుదామంటే పైసలు లేవు, ఏం చేయాలి చెప్పు? రైతు బంధు అయినా పడుతుందంటే అది పడతలేదు, ఇది వేస్తానంటే అది వేస్తానంటే ఎట్లా చేయాలి చెప్పు? ఇప్పుడు ఇక 4000 పెన్షన్ ఇస్తానంటే ఎవరు కూలి వీలు ఇస్తలేరు నాకు, ఎట్లా బతకాలి మేము?
ఆయన పలకరింపు ఓ ప్రేమ, ఆయన చిరునవ్వు ఓ ధైర్యం, ఆయన మాటే భరోసా. ప్రజల పక్షాన నిలబడే తత్వమున్న మా రాజన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ కొర్రా శంకర్ నాయక్, 27వ వార్డు కౌన్సిలర్, దుండిగల్ మున్సిపాలిటీ.
శేఖరుడి ఆశయాల సైనికుడతడు.